జై గురుదత్త, శ్రీ గురుదత్త. కాలం విలువ ప్రతి ఒక్కరికి కూడా, అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ కూడా తెలిసి ఉండాలండి. కాలం విలువ తెలియనివాడు నిజమైన మనిషే కాదంటాను. ఖచ్చితంగా కాలం విలువ ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలి. అందుకనే మన ఋషి సంప్రదాయంలో కాలాన్ని అనేక రకాలుగా విభాగం చేసి మనకి అందజేశారండి. మన ఋషి ఋషులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కాలాన్ని అనేక రకాలుగా విభాగం చేశారు. సంవత్సరాన్ని ఒక ప్రమాణంగా చేశారు. దాన్ని ఉత్తరాయణం, దక్షిణాయనంగా విడదీశారు. ఉత్తరాయణం అంతా దైవ కార్యక్రమాలు, దక్షిణాయనం అంతా పితృకర్మలకు సంబంధించిన కార్యక్రమాలుగా నిర్ణయించారు. ఈ రెండు ఆయనాలు కూడా మంచివేనండి. మనం విడదీసి చూస్తున్నాం తప్పించి రెండు కూడా ఉత్తరాయణం ఉత్తరాయణం, దక్షిణాయనం దక్షిణాయనం, రెండు కూడా ఈ రెండు కాలాలు కూడా చాలా మంచివే అండి. మళ్ళీ ఈ దీన్ని ఎలా చేశారంటే ఒక నెలగా, మళ్ళీ దాన్ని ఆ నెలలో శుక్లపక్ష కృష్ణపక్షాలుగా, అదేవిధంగా ఓ పక్షంలో ఒక రోజుని తిథిగా, దాన్ని మళ్ళీ పగలు రాత్రిగా కూడా విభజించారండి. ఎన్ని విభాగాలు చేసినా దాని ప్రయోజనం ఆ కాలాన్ని, దాని వైభవాన్ని ఎన్ని రకాలుగా మనిషి గుర్తించగలడో గుర్తించి దాని చేత మనిషి సమున్నతమైన స్థానాన్ని పొందగలుగుతాడండి. కాలంలో ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పనిని అప్పుడే చేసినవాడు తాను ఆశించిన స్థితిని పొందగలుగుతాడు. కాలంలో ఏ పని చేయాలో ముందు మనకు తెలిసి ఉండాలి. ఆ కాలంలో ఆ పనే చేయాలి, అప్పుడు మాత్రమే ఆ స్థితిని పొందుతాడు. అలా కాకుండా ఇంట్లో కూర్చుని ప్రార్థనలు చేస్తే ఆ కాలంలో ఆ స్థితిని పొందలేడు. తన చేయవలసిన కర్తవ్యాన్ని మరిచి ఏదో చేస్తూ కూర్చుంటే దానివల్ల ఉపయోగం లేదండి. అందుకనే మన సంప్రదాయంలో కాలం గురించి ఎంత ఇదిగా చెప్పారంటే, కాలః పచతి భూతాని కాలః సంహరతే ప్రజాః కాలః సుప్తేషు జాగర్తి కాలో హి దురతిక్రమః. ఎంత చక్కగా కాలాన్ని గురించి వచించారంటే, కాలః పచతి భూతాని కాలః సంహరతే ప్రజాః కాలః సుప్తేషు జాగర్తి కాలో హి దురతిక్రమః. అంటే కాలమే గతాన్ని హరించి వేస్తుందటండి. కాలమే సమస్త జీవరాశిని సంహరిస్తుంది. మొత్తం అందరూ కూడా, అంటే సర్వ జగతి నిద్రలోకి వెళ్ళినా కాలం మాత్రం మేలుకుని ఉంటుందండి. కాలం నిద్రపోవటం అనేది ఎప్పుడూ మనం చూడలా.
కాళరాత్రి అయ్యుండొచ్చేమో కానీ కాలం మాత్రం నిద్రపోవటం అనేది ఎప్పుడూ జరగదు. సర్వ జగతి నిద్రలోకి వెళ్ళినా కాలం మేలుకునే ఉంటుంది. కాలం ఎప్పుడూ కూడా అతిక్రమింపజాలనిది అంటారు. అంటే సమస్త చరాచర జీవకోటి నాశనమైన కాలం అక్షయమే ఉంటుందండి. ఇది మాత్రం వాస్తవం. కావున కాలం మహిమ చాలా గొప్పదని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి ఈ విషయాన్ని మటుకు. ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైంది కాలమండి. కాలం అన్నిటినీ ప్రభావితం చేస్తుంది. కాలం అన్నిటిపైన తన ప్రతాపాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. కాలం అన్నిటినీ తనలో లీనం చేసుకుంటుంది. అందుకనే కాలాన్ని మించిన శక్తి ప్రపంచంలో దేనికి లేదన్న మాట ఖచ్చితంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాలాన్ని గురించి శాస్త్రజ్ఞులు ఎంతగానో పరిశోధనలు చేస్తున్నారు, తత్వవేత్తలు ఎంతగానో వ్యాఖ్యానిస్తున్నారు, కవులు ఎంతగానో ఎన్నో వర్ణనలు చేశారు. కాలం ఎవ్వరికీ చిక్కకుండా పాదరసంలాగా జారిపోతూనే ఉందండి. కనులు మూసి తెరిచినంతలోనే సుదూర ప్రాంతాలకు పయనిస్తూనే ఉంది. కాలం సామాన్యులకే కాదండి, మాన్యులను తన ప్రభావానికి లొంగదీసే విధంగా చేస్తూనే ఉందండి. మనం భారత సంగ్రామంలో పద్మవ్యూహాన్ని ఒకసారి పరిశీలిస్తే, పద్మవ్యూహాన్ని ఛేదించి అరివీర భయంకరుడుగా పోరాడినటువంటి అభిమన్యుడు, అతడు ఎవరి కొడుకండి? ధనుర్ధారి అయినటువంటి అర్జునుడి కొడుకు, సాక్షాత్తు కృష్ణుని యొక్క మేనల్లుడు. అయినా కాలానికి అతను లొంగిపోక తప్పలేదుగా, వీరమరణమే కదా పొందింది, కాలగర్భంలో కలిసిపోయాడుగా. కాలానికి ఉన్నటువంటి శక్తి అలాంటిదండి. ఎంత గొప్పవాడైనా కాలానికి తల వంచాల్సిందే. ఇవాళ ఏదో నేను గొప్పవాడిని కదా, నేనేదో రాజకీయ నాయకుడిని కదా, నేనేదో గొప్ప ఉద్యోగిని కదా అనుకుంటే ఒక కాలం అంతే. ఆ కాలం అయిపోయిన తర్వాత నువ్వు కూడా తలదించాల్సిందే. ఈరోజు ఉదయమే కదా అతను చక్కగా పాటలు పాడాడు, నవ్వుతూ మనందరినీ పలకరించాడు, అయ్యో అంతలోనే అతను మరణించాడా అని ఆప్తమిత్రుడి గురించి మనం బాధపడుతూ ఉంటాం. నిజమండి, మన కళ్ళ ముందు చూసిన వారే మరుసటి రోజున మనకి కనిపించలేకపోవచ్చు. అంటే కాలము ఎంత గొప్పదో ఒకసారి చూడండి. మనిషిని ఉన్నట్టు ఉన్నట్టే తీసుకెళ్ళిపోతుంది. అంటే మనం ఇది కాలశక్తి కాక మరేంటండి చెప్పండి? చూస్తున్న వ్యక్తి మరుసటి రోజు మనకు కనిపించకపోవచ్చు. కాలానికి ఉన్నటువంటి గొప్ప విశేషం అదేనండి. కాలాన్ని ఎవ్వరూ కూడా అతిక్రమించలేరండి. ఎంత గొప్పవాడైనా రాష్ట్రానికి ప్రథమ పౌరుడైనా కాలాన్ని అతిక్రమించలేడు. మనిషి తనకు ఏదైనా మంచి జరిగితే కాలం కలిసి వచ్చిందని, చెడు జరిగితే కాలం మూడిందని అనుకుంటాడు, సహజం. జరగరాని సంఘటన ఏదైనా జరిగిందనుకోండి, కాలవైపరీత్యం అంటాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, అన్నిటికీ మూలం ఏంటండి? కాలమే. కానీ మనకి తెలియదు. గొప్ప విశేషం ఏంటంటే కాలమే అంతా అన్న విషయం మనం చూస్తున్నా, ఆ గడియారాన్ని చూస్తున్నా మనకి తెలియదు. కాలం ఎలాంటిదో అది ముంచుకు వస్తున్న మనుషులు తెలుసుకోలేరని ఒక నీతి శతకకారుడు చాలా చక్కగా చెప్పారండి. జనులు తమ ఆత్మీయుడో బంధువో మరణిస్తే ఆయన యొక్క శరీరం వదిలేసిన తర్వాత శవం ముందు కూర్చుని బోర్మని ఏడుస్తూ ఉంటారు. కానీ అక్కడ వారు మిస్ అయ్యేది ఏంటంటే తమకు కాలం మూడితే అలాంటిదే వస్తుందని గ్రహించలేరు. కాలం ఎంత గొప్పదో అంత మాయదండి. కాలం కూడా మాయ చేస్తుంది మనుషుల్ని. మనుషులకి విశ్రాంతి ఉంటుందే కానీ కాలానికి విశ్రాంతి ఎక్కడైనా ఉంటుందండి? కాసేపు నేను రెస్ట్ తీసుకుంటాను అని కాలం అందంటే ఈ ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయినట్టే కదండి. అది మెల్లమెల్లగా కదులుతూనే ఉంటుందండి. ప్రపంచాన్నే తమ శక్తియుక్తులతో వశం చేసుకున్న చక్రవర్తులు ఎందరో కూడా మనకి చరిత్రలో కనిపిస్తూ ఉంటారండి. వారంతా ఏరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎంతో శక్తివంతులై ఎంతమందిని ఓడించారండి మహానుభావులు. గొప్ప గొప్ప చక్రవర్తులు ఏలినటువంటి దేశం మనది. మరి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? వారి ప్రతిభాశక్తులు ఏమి ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇప్పుడు కనపడట్లేదేంటి? ఇలా ప్రశ్నించుకుంటూ పోతే లభించే సమాధానం ఒకే ఒక్కటండి. గొప్ప వ్యక్తులందరూ వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడున్నారు? ఎవరు తీసుకెళ్ళిపోయారు? వారంతా కూడా కాలగర్భంలో కలిసిపోయారు అనే మాట అంటూ ఉంటాం. అంటే కాలం మూడితే ఎంత సురక్షిత స్థానంలో ఉన్నా ఖచ్చితంగా మరణం తప్పదండి. మరణము అనేదాన్ని భయంతో భయపడుతూ ఉంటే అవ్వదండి. దాన్ని స్వాగతించగలిగేటటువంటి శక్తి కూడా ఉండాలి మనుషులకి. పక్షులు వినీలాకాశంలో సుదూర ప్రాంతాలకి ఎగిరిపోతూ ఉంటాయి. అయినా అవి కూడా ఆపదకు లోనై మరణిస్తూ ఉంటాయి కదండి. అగాధ జలనిధులు అట్టడుగున భాగంలో ఉన్న చేపలకు కాలం ముడితే చనిపోవాల్సిందే కదా. కాలం ముంచుకుని వస్తే ఎక్కడున్నా ఆపదనేది తప్పదండి. ఇదే ఇదే కాలానికి ఉన్నటువంటి దివ్యమైన శక్తిగా మనం మాట్లాడుకోవచ్చండి.
ఆ అపర విక్రముడైనటువంటి విక్రమార్క చక్రవర్తి ఏమయ్యారండి? లోకాన్ని తన కావ్యాలతో అలరించినటువంటి కాళిదాసు కనబట్లేదేంటి? ఈ భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంలో పాలించిన మాంధాత వంటి పాలకులు ఏ లోకానికి వెళ్ళిపోయారు? అంతా కాలప్రవాహంలోనే కాలప్రవాహంలోనే కాలగర్భంలోనే కొట్టుకుపోయారనే మాటని మనం అనొచ్చండి. ఆ సమాధానం వస్తుంది. ఇంకంతకన్నా సమాధానం ఏముందండి? కాలం అంత విధి వైపరీత్యము అంటూ ఉంటాం. కాలాన్ని ఎవరైనా సరే కాలానికి అణిగిమణిగి ఉండాల్సిందే. అందుకనే కాలం అత్యంత బలీయమైంది అంటారు. గడిచే కాలాన్ని అనుక్షణం సార్థకం చేసుకోవడానికి మనిషి ప్రయత్నించాలండి. గడిచిన రోజులు మళ్ళీ రావండి. అందుకనే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే భాషాపరంగా కానీ మిగతా పరంగా కానీ, అయ్యో పూర్వ రోజుల్లో ఎంత బాగుండేది భాష, నా తెలుగు భాష ఎంత చక్కగా ఉండేది, ఈరోజు ఆ భాష కనిపించట్లేదేంటి అని బాధ కూడా వస్తూ ఉంటుంది. ఆనాడు పుస్తకాల్లో గ్రాంధిక భాష ఉండేది. ఈనాడు మచ్చుకి ఒక్క పుస్తకంలో ఒక లైను గ్రాంధికం అనేదే లేదు. అంటే ఆనాటి రోజుల్లో తెలుగు చదువుకున్న వారి జ్ఞానం ఇప్పుడు చదువుతున్నటువంటి వారి జ్ఞానాన్ని బేరేజు వేస్తే మనకు అర్థమవుతుంది. గడిచిన రోజులు మళ్ళీ రావండి. గడుస్తున్న దినాలు అమూల్య వరాలే అని చెప్పుకోవచ్చు. మనిషి వ్యర్థంగా కాలం గడపకుండా తాను సాధించవలసిన అభ్యుదయాలను సాధించడానికి ఖచ్చితంగా కృషి చేయాలండి. అలా కృషి చేయకపోతే కాలం ఏదో ఒక రోజున మనిషిని తీసుకెళ్ళిపోవటం ఖాయం. అంతా అయిపోయిన తర్వాత కూర్చుని బాధపడటం కన్నా మనం చేయవలసిన తక్షణ కర్తవ్యాన్ని ఏదో ఆశిస్తూ ఏదో ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేసుకోకూడదు అంటారు మన పెద్దలు. కాబట్టి ఎప్పుడు చేయవలసిన కర్తవ్యం అప్పుడే చేయాలి. అప్పుడే ఆ కాలం అమృత ఫలాలను మనకి ప్రసాదిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాలస్వరూపుడైనటువంటి అనంత పద్మనాభస్వామి వారికి ప్రణమిల్లుతూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.